కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద జ్యోతిష్యుడు చెప్పినట్టు గుడి చేస్తున్నాను ఆ పిల్లని చూపించే భారం నీదే తండ్రి దరిద్రుడా కడుపు అనందు గడి ఏం బాబు పైనుంచి కింద ముద్రపోతున్నా పెళ్లి కాలేదు పక్క ఊళ్ళో పేరెంట్ ఆలయ ఉందంట అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట అక్కడికి వెళ్తే మాత్రం గుడికి వెళ్తావా ఏం బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయి మిగిలింది ఒకటే జత అది సంగతిలో పెట్టుకున్నా అక్కడికి వెళ్ళేసి అయితే నేను వస్తాను బాబు మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెట్టంతా మనిషిని చెరువుకి పంపుతున్నారు తప్ప శోభనంగా పెద్దానికి తిరగటం లేదు అనవరం నేను పేరంట తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావాల్సింది అనవరం గుడిలోకి వెళ్ళే ముందు కొలంలో కాలు కొనుక్కుని వెళ్ళడం ఆచారం బాబు గారు మనకి వచ్చినందుకు కాలు చేతులు కడుకోవడానికి మీరు కాలుజె కడుక్కోనండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు ఏంటమ్మా నేనేమన్నా బేదోండా బిక్కోండా అడుక్కుతుంటున్నానా నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాలు పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడీ చూడు తల్లి అమ్మా తల్లి పోత రజపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవరల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనివిట్టి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో ముప్పై రూపాయలేస్తా దెబ్బియా ముప్పియా ఈ భాష ఏంటి తల్లి నీ పేరేంటి భగవంతుని అందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి పేరుదేముంది వెంకు అని పిలుచుకోవచ్చుగా అది సరే నీ పేరేంటి నా పేరు అన్నవరం ఏంటి నచ్చలేదా వాంతొస్తున్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా నన్ను పెళ్లి చేసుకుంటా మంగళారా నన్ను చూసుకోవడానికి పోత్రిరాజ్ పాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా వస్తాను ముప్పి

రేపు పంచాయతీలో ఈ రకంగానే జరిగిందని చెప్పు నీ పొలం నీకు ఇప్పిస్తా ఏం పంచాయతీ పెద్దల్లో నేను ఉంటాడు కదా అగ్గిలో ఓ పుల్ల ఎక్కువేసా మరి నా పెళ్ళం పిల్లల సంగత నువ్వే తొక్కులాడాక సుబ్బారాయుడు యాడో చోట నేనే దాచిపెట్టాలే అది సరే రామన్న చౌదరిని పోలీస్ స్టేషన్ పిలిస్తేనే పొండహా అంటాడు పంచాయతీకి పిలిస్తే వచ్చి పీకలకు వస్తాడేమో సీత పిల్లలేరి మురళి పొలానికి వెళ్ళాడు రఘు కాలేజీకి వెళ్ళాడండి ఆ రాస్కెళ్ళక్కడ అదే వెంకన్న ఇంకా రాలేదండి కూర్చో వెంకన్నీ కాశీప్రీతో మనసిప్పి మాట్లాడాలి రాక రాక వచ్చింది అవకాశం బా నేను ఎందుకు జరగబట్టాలి నీతో ఇలా ముచ్చట్టు చెప్పుకోవాలని ఎందుకు అనుకున్నాను అడగవే నాకు తెలుసు ఎవరిదైనా పొలం తీసుకున్నప్పుడు మీరు ఏంటండి ఇక్కడ నిలబడ్డారు అయ్యారు అయ్యారు పంచాయతీ పెద్ద మమ్మల్ని పంచాయతీ దగ్గరకు రమ్మన్నారు ఆయన మాట అనేసరికి నాకు తల కొట్టేసే నటైంది మీరుండగా అసలు ఊరిలో ఇంకొక పెద్ద ఏంటి మీరే పంచాయతీ పెద్దగా ఉండొచ్చు కదా అంటే ప్రతిసారి నవీ ఊరుకుంటారు రావణ సోదరి పంచాయతీకి రావటం నేను పుట్టాక చూడలేదురా నిజమే రా అతను జరగాల్సిందేరా లేకుంటే అతను డౌట్ చేయడానికి అంతే లేకుండా పోతుంది మిమ్మల్ని నమ్ముకొని నోరుపుతుందా మరి నా పెళ్ళాం పిల్లలు క్షేమమేగా రెండు వందల మైళ్ళ దూరాన పెట్టినా నువ్వేం తొక్కురాడాకు విశ్వేశ్వరయ్య గారు నన్ను పంచాయతీకి ఎందుకు పిలిపించారు మీరు తన ఇంటి దగ్గరికి వచ్చి పొలం ఇమ్మని బెదిరించారని సుబ్బారాయుడు పంచాయతీలు చెప్పాడు అది నిజమే కదా కనుక్కుందామని దానికి సమాధానం సుబ్బారాయుడు చెబితే బాగుంటుంది చెబుతాను జరిగినట్టు చెప్పడానికి నాకు భయమైంది ఆ నిజం చెప్పే ముందు మా అందరి చేతిలో చేయి వేసి ప్రమాణం చేసి చెబుతావా చెబుతాను చెబుతానండే

పంట చిడువ నోటులు గంటం పడుతున్నావు చెప్తా అయినా నాకు తిప్పితే ఏమవుతుంది నీకు తెలుసు కదా అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పను రా చౌదరి గారి నా పొలం కాడికి వచ్చి వ్యవసాయంలో నష్టం వస్తుందంట కదా పొలం ఏమన్నా అమ్ముతావా అన్నారండి మంచి రేటు వస్తే అమ్ముతాను అన్నానండి ఆయన డబ్బులు ఇచ్చారండి నేను పొలం ఇచ్చానండి పోయైన మనుషులు నీకు తగల విచారణ ఇంటివే మా పాలేరు తెలియకో బీడి ముఖ పడేసినాడంట తక్కువ పెద్ద మనుషులు పంచాయతీకి పిలిపించారు ముగిసిందా పంచాయతీ ఇక నేను బయలుదేరుతున్నా క్షమించండి రామాన చౌదరి గారు విశ్వేశ్వరరావు కాలవలో ఉంటే పడవ బండిని మోస్తుంది అది రోడ్డు మీద ఉంటే బండి పడవను మోస్తుంది పదవిలో ఉన్నాం కదా అని మీరందరూ మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటే రేపు రోడ్డు మీద రావలసి వస్తుంది రామన్న రామన్న రా ఇది కూడా తెలియకుండా మెత్తగా ఉత్తుతున్నావే క్షేమించండి అమ్మాయి గారు అన్నవారు పొద్దుటి నుంచి నా మనసు నా దగ్గర లేదురా ఏ చేతి డబ్బులు లేవని అక్కడ తాకటి పెట్టారా లేదురా ఆ అమ్మాయి గుర్తొస్తుంది ఈయన్ని గుడికి తీసుకెళ్తాం నాదే తప్పు పంప తీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడా ఏంటి ఏంట్రా సణుగుతున్నావు సణుగుడు కాచారు బాబు గారు ఆవిడ గురించి ఆలోచిస్తున్నా ఆవిడ గొంతు ఆ కళ్ళు ఆవిడ కట్టుకున్న చీర ఆవిడ పెట్టుకున్న నగలు చీర ఎక్కడ కట్టిందిరా గుండెల దాకా లంగా కట్టుకొని కొలలో స్నానం చేస్తుంటే కొలలో స్నానం చేయడం ఏంటి బాబు గుళ్ళో నా పక్కన నిలబడి హారతి తీసుకుంటాను నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా నేను చూసిన అతను చాలా గొప్పవాడు బాగా డబ్బులున్నవాడు రేపు నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు అందుకని మీరు ఏంటి నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా అంటే పని మనిషి లాగానా ఆ మరి అమ్మా నన్న వాళ్ళు వస్తేలా వాళ్ళుస్తా ఏంటి ఒకళ్ళు వంట మనిషి ఒకళ్ళు తోట తోటమాలిని చెప్పుకుంటానమ్మా ఏ అమ్మా మీరేం బాధపడకండి సినిమా గారు మీరు చూసిన చూసినానే నేను ఎదికి పట్టుకుంటా ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి ఏంటది హ హ హ చిన్నమ్మ దగ్గర నుంచి చూడడానికి వచ్చారు మీకు అబు అయ్యారు దండలు బాబు ఎదండి పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచారో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చదివిచ్చాను నెత్తెక్కుతున్నాడు వీడి సంగతి తరువాత ఇచ్చండి వేరే కాపీ తెపిస్తాను వద్దు కూర్చో ఈ అమ్మాయి చూస్తే నోరుతుంది ఊరాల్సింది నీకు కాదు బాబు నాకు వెన్నపడి ప్రవద్దు రే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నా నాకు నోరు ఊరుతుంది కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది పని పిల్ల దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో అయ్యే గారు నేను ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున చేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారేంటి ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని వెంకు నీకు బలం ఎంత ఉంది వాళ్ళమ్మా ముత్తయ్య లా ముప్పయ్య అమ్మాయి గారు ఏం చదువుకున్నారు మోడా గలాసూ స్టాండర్డ్ గలాసు అమ్మాయి గారు ఇంతలా మట్టడుతున్నారు ఆ అది అచ్చ అందరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా ఒరే నాకు ఈ పని పిల్ల నచ్చింది నాకు ముప్పింది అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటా రామన్న చౌదరి నాకు కాగితం పంపుతావా తొడదెబ్బ తడదడలాడాల్సిందే ఆకు తిప్పడం నీకు అలవాటు కదా ఆకు తిప్పితే తిరిగేది ఆకు కాదు నీ చరిత్ర నేను సుబ్బారాయుణ్ణి కాదు పహిల్వాన్ పాపారావుని నా జోలికి వస్తే ఎముకలు విరిగిపోతాయని అర్థం చేసుకున్నావన్నమాట అన్నమాట మొట్టమొదటిసారి అయ్యారు భయపడినట్టున్నారు రావుడు తను ఓడిపోయినా ఒప్పుకుంటున్నాడా ఏమిటి నిన్న నువ్వు వాళ్ళ ఇంటికి పోయి తొడగొట్టి సవాల్ చేసినప్పుడే నోరు మీద యా ఇలా కారు కదుపుతాడా రాడన్నా నమ్మకం వస్తే బాగుండు నా కండలకి యమ దురదగా ఉంది రామన్న చౌదరి బాడీ మీద అరగ తీసుకోవాలని ఉంది నువ్వు ఊహించినట్టే వస్తున్నాడా అని ఏం రామన్న చౌదరి నా కుర్రాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క ఆంజనేయుడు లాంటి వాడు చూశావా నీ వాళ్ళని ఎలా ఆడించాను రావద్దని చెప్పినా వచ్చినందుకు నీకు శిక్ష పడాలిగా నా కాళ్ళు పట్టుకొని తప్పైందని అడుక్కోవాలి ఆగో నీ పాదం తాకిన నేల నీ సొంతం అంటావుగా అందుకే నువ్వు నేల మీద నీ పాదాలతో నడిచి రాకూడదు మోకాళ్ళ మీద నడుచుకుంటూ రావాలి విరవను ఈ జీ నాకు కావాలి దస్తావేజుల మీద సంతకం పెట్టాలి కదా గుర్రానికి కాళ్లలో బలం సింహానికి నోట్లో బలం గరుడు పక్షికి కంట్లో బలం ఈ రాయలసీమ రామన్న చౌదరికి ఒళ్ళంతా బలమేరా రామన్న రామన్న చౌదరిరా